బిగ్ బాస్లో మూడో వారం ప్రియా శెట్టి ఎలిమినేట్ అయిపోయింది. అయితే ఇక స్టేజ్ మీదకి ప్రియాని పిలిపించిన తర్వాత కామనర్గా ఎంట్రీ ఇచ్చావు, కానీ కామనర్గా నువ్వు నీ స్థాయికి తగ్గ ఆట ఆడలేకపోయావు అని చెప్పేసి ప్రియాకి చెప్పడం జరిగింది నాగార్జున. దాంతో చాలా కన్నీరు మున్నీరు అయిపోయింది అనమాట. అసలు ఎంతలా అంటే ఏడుస్తూనే ఉంది. ఆల్మోస్ట్ తను ఎలిమినేట్ అయిపోయినప్పటి నుంచి తను చేసిన ప్రతి పనిని కూడా తను చాలా విపరీతంగా ఏడ్చింది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఎలిమినేట్ అయిన వాళ్ళకి ఒక రకమైన టాస్క్ ఇస్తారు కదా, అది కూడా తను పర్ఫెక్ట్గా చేయలేకపోయింది. అయితే Shivaji Bigg Boss buzz interview చేస్తారు కదా, అయితే బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూ చేసే సమయానికి ఏమైంది అంటే చాలాసేపు తను ఏడవటం వల్ల షూటింగ్ అనేది పోస్ట్ పోన్ జరిగింది. కానీ ఆ తర్వాత తనూజ, రీతు, అలాగే శ్రీజ ఇంకా చాలా విషయాల మీద తనని నిలదీసి అడగడం జరిగింది. నిజం చెప్పాలంటే ఇప్పటి వరకు జరిగిన రెండు ఇంటర్వ్యూల కన్నా కూడా శివాజీ గారు ప్రియా శెట్టి విషయంలో పర్ఫెక్ట్ పాయింట్స్ అడిగి కడిగి పడేశారు. అయితే దానికి కూడా ప్రతిదానికి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చింది. మ్యాటర్ ఏంటంటే అసలు ఏం మాట్లాడింది శ్రీజ అని అడిగితే శ్రీ సారీ ఏం మాట్లాడింది ప్రియా అని కనుక అడిగినట్టయితే తనూజాకి తనకి మంచి క్లోజ్ బాండింగ్ ఉందని, కానీ ఎప్పుడైతే కళ్యాణ్ తనతో ఉంటున్నాడో కొద్దిగా తనూజ ఎందుకో తెలియకుండానే కొద్దిగా పొసెసివ్ ఫీల్ అయినా ఫీల్ అయినట్టు నాకు అనిపించిందని. ఇక శ్రీజ విషయంలోకి వచ్చినట్టయితే శ్రీజ కొంతవరకు స్వార్థపరురాలేనని, కానీ తన నా బెస్ట్ ఫ్రెండ్ అని నేను అనుకుంటున్నాను. కొన్ని విషయాల్లో శ్రీజ కూడా చేసిన తప్పు తనకి ఎక్కువగా నామినేషన్స్లోకి తీసుకువెళ్ళిందని నాకు అనిపించింది. మేబీ శ్రీజ ప్రియా ఫ్రెండ్షిప్ అనేది వర్కౌట్ అవ్వలేదని మీకు అనిపిస్తుందా అని శ్రీజ ప్రియాని శివాజీ అడిగితే ఏమో అయి ఉండొచ్చు, నాకు అసలు నేను ఎందుకు ఎలిమినేట్ అయ్యానో కూడా నాకు అర్థం కావటం లేదు, నేను చాలా విషయాల్లో కరెక్ట్గానే చేశాను అంటూ చెప్పడం జరిగింది. అయితే సుమన్ శెట్టి ఎలిమినేషన్కి సంబంధించి అంటే సంచాలకగా తను తీసుకున్న నిర్ణయం కానీ అలాంటివి కొన్ని మేబీ నెగిటివ్గా వెళ్ళి ఉండుండొచ్చని, అసలు నా వరకు నేను పర్ఫెక్ట్గా ఇచ్చానని, అయితే ప్రతి విషయంలో స్టాండ్ తీసుకోవాలి, పాయింట్ మాట్లాడాలన్న విషయమే నేను చేసిన తప్పేమో అంటూ బాధపడింది. కానీ మొత్తానికైతే మాత్రం శ్రీజ తనుజ విషయంలో ఈ రకంగా విషయాలను బయటపెట్టింది. కళ్యాణ్కి తనుజ మీద సాఫ్ట్ కార్నర్ ఉందని, కొన్ని రకాల ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పింది. ఇక శ్రీజ కేవలం గేమ్ కోసమే తను ఫోకస్ గానే ఉందని, మేబీ నాలా నాలాగే తను కూడా వాయిస్ పెట్టడం వల్ల నెగిటివ్ అవుతుందేమో తెలియదు, కానీ తను మాత్రం బయటకు వస్తే చాలా బాధపడుతుందని, నాకన్నా ఎక్కువ బాధపడే అవకాశాలు ఉన్నాయని చెప్పుకొచ్చింది. మొత్తానికైతే మాత్రం శివాజీ అడిగిన కొన్ని ప్రశ్నలు చాలా సూటిగా బాణాల్లా గుచ్చుకున్నాయి. అలాగే ప్రియా మాత్రం విపరీతంగా ఎమోషనల్ అయిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.